అన్నా అన్నా
ఏమైందిరా తమ్మి మోసపోతానావు? మంచిల్లే తాగు.
అన్నా, మంచిలు ఏమవుతుంది కానీ గందరగూడ ఎక్కిన బస్సు ఉంది కానీ అది బోర్లు ఆట అందరూ చచ్చిపోయారట అన్న. డ్రైవర్ ఒక్కడు మిగిలిండట.
సురేషు, ఎన్ని రోజులకి ఇట్లా బాధపడకుండా కూర్చుంటావురా? పోయినోళ్ళు తిరిగేస్తారా చెప్పు? అలా రాత ఎట్లుంటే గట్లుంటుంది.
ఇంకెన్ని రోజులు బాధపడతావు? ఇంకో పెళ్లి చేసుకో.
నా పద్మను మర్చిపోవుడు కష్టంరా, నాకు లగ్గం వద్దేమద్దు.
ఇప్పుడే నీకు వయసు ఏమైపోయింది? నేను చూస్తా నీకు పిల్లను.
అబ్బా, నాకు పిల్లని చూడమంటే చూడాడు కానీ ఈయనకి రెండో పెళ్ళికి పిల్లని చూస్తాడట. చెప్తా చెప్తా నీ సంగతి చెప్తాగు బిడ్డ.
పోయేత్తా మరి.
ఈ మనిషి నాకంటే కొంచెం పొడుగున్నాడని సామాన్లన్నీ నాకు అందకుండా పెడతాడు. ఓయ్ ఇట్రా,
అత్తన్న ఏందే ఆడా బర్రె కుర్రి పోతానా?
చక్కెర డబ్బా నాకు అందకుండా పెట్టినావు, నాకు అందుతలేదు, తీసి చూద్దా.
<laughs> నా మొదటి పెళ్ళం కొంచెం పొడుగుండే, నువ్వు కొంచెం చిన్నగున్నావు. ఇత్తపా
ఐదేళ్ళన్నీ ఒక్క తీరుంటాయా, మనుషులందరూ ఒక్క తీరుంటారా?
మంచిగా చెప్పినావు, లోపలికి ఆ డబ్బిత్తా. ఓ దీన్ని పెద్దరాయిన వంశమైనట్టు ఇల్లు విన గుణ పెంకలే చక్కలేవు కానీ ఏందో ముర్తంది. ఇది అచ్చు గుద్దినట్టు నా పెద్ద పెండ్లం పద్మ లెక్కనే ఉన్నది,
ఏంది గట్ల పరీక్ష పట్టి నన్నే చూస్తాను?
మాట కూడా అట్లనే ఉన్నది. ఓ మౌనిక, ఒకసారిగా రావే.
ముఖం అద్దంలో చూసుకున్నావా ఏంది?
కాదొక్కసారి ఇటు చూడు,
ఇద్దరు గట్ల భయంగా చూస్తారేంది?
నువ్వు చచ్చిపోయినావు కదనే, మళ్ళీ ఎట్లా బతికొచ్చినావు?
అందరు గట్లనే అనుకున్నారు కానీ నేను జావలే.
ఆగో, గుట్ట వీనికి పోయిన బస్సు బోర్ల పడ్డది, అందరు చచ్చిపోయారు, ఒక డ్రైవరే బతికిండని చెప్పారు కదా.
అవును, డ్రైవర్తో పాటు నేను కూడా బతికే ఉన్నా. 3 నెలలు కోమాలకైనా ఇప్పుడే తెలివడ్డది, సక్క ఇంటికి వస్తానా. అవును కానీ ఇదేవతి?